కూకట్పల్లిలో R1 Global Consultancy Services, Australian Institute of Business Technology సంస్థలు సంయుక్తంగా అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గాంధీ విచ్చేసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ప్రతి ఒక్కరూ అందుబాటులో ఉన్న ఉపాధి అవకాశాలు అన్నింటినీ వినియోగించుకోవాలని ఎమ్మెల్యే గాంధీ అన్నారు. విదేశాలలో అత్యధిక సేవలకై ప్రత్యేక కోర్స్, మేనేజ్మెంట్ కోర్సులు నిర్వహిస్తూ హైదరాబాదులో సేవలందిస్తున్న ఆర్1 గ్లోబల్ హాస్పిటల్ సర్వీసెస్ సంస్థకు శుభాకాంక్షలు తెలిపారు ఎమ్మెల్యే. విద్యార్థులు ఇలాంటి సదవకాశాలను ఉపయోగించుకుని సంస్థ ద్వారా శిక్షణ పొంది పలు దేశాలకు సేవలందించి ఉపాధి పొందాలన్నారు.
అనమాట. ఇదే ఈ ప్యాకేజ్ ఇంక్లూడింగ్ లేదు, అడిషనల్ కాస్ట్ లేకుండా. ఇవన్నీ పక్కన పెట్టేసుకుంటే టాప్ ఆఫ్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే, పిల్లవాడు 9 మంత్స్ ప్రోగ్రాంలో, 9 మంత్స్ ప్రోగ్రామ్ అయిపోగానే convocation in Australia. This is the highlight of the program అనమాట. సో ప్రతి పిల్లోడికి ఏమవుతుంది అంటే, వన్ ఇయర్ అయిపోయాక, ఇదేంటంటే ఇంటర్నేషనల్ ఎడ్యుకేషన్ అంతా కూడా credit based education system, okay? So some credits ఇక్కడ చదువుకోవడము, వేరే దానికి ట్రాన్స్ఫర్ చేసుకోవడం అలా ఉంటుంది అనమాట. సో వన్ ఇయర్ అయిపోయాక సెకండ్ అండ్ థర్డ్ ఇయర్ వచ్చి అడ్వాన్స్ డిప్లొమా ఆస్ట్రేలియాలో చేస్తాం. దానికంటే ముందే స్టూడెంట్కి కాన్వకేషన్ తీసుకెళ్తాం, కాన్వకేషన్ ప్రొవైడ్ చేస్తాం Australia Institute of Business and Technology అనమాట. సో ఇంకొకటి హైలైట్ ఆఫ్ the programme ఇంకొకటి ఏంటి అంటే, స్టూడెంట్స్కి ఎగ్జామ్స్ ఉండవు. సో ఇది బెస్ట్ ఇంపార్టెంట్ థింగ్ అనమాట. అసెస్మెంట్స్ ఏంటి అంటే, వాళ్ళు రోజు మన కాలేజ్కి వచ్చేసి, మన అకాడమీకి వచ్చేసి ఒక 5 అవర్స్, ఓకే, మన ఫ్యాకల్టీ ఉంటారు. ఫ్యాకల్టీతో పాటు మిగతా గెస్ట్ లెక్చర్స్ కానివ్వండి, మన ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్, పెద్ద పెద్ద వాళ్ళు, విఐపీస్, వాళ్ళందరితో కూడా గెస్ట్ లెక్చర్స్ ఇవ్వడం జరుగుతుంది అనమాట.
గ్లోబల్ సర్వీసెస్ చక్కటి ఆర్గనైజేషన్. రాష్ట్రంలో ఇతర దేశాల్లో కూడా విద్యార్థులకి చక్కటి భవిష్యత్తు ఇచ్చినటువంటి ఆర్గనైజేషన్. ఈ ఆర్గనైజేషన్ గురించి తెలుసుకోవాలా ఒకటి, భవిష్యత్తు గురించి తెలుసుకోవాలా రెండోది. తెలుసుకొని ఈ అవకాశాలన్నింటినీ కూడా వాడుకునే విధంగా తోటి మిత్రులకి శ్రేయోభిలాషులకు కూడా చెప్పి ఆర్ వన్ గ్లోబల్ సర్వీసెస్ ఇప్పుడే బ్రోచర్ కూడా ఇనాగ్రేషన్ చేసుకోవడం కూడా జరిగింది. వారికి గత అనుభవాలు ఉన్నాయి. కొత్తగా మన దగ్గర బ్రాంచ్ కూడా ఓపెన్ చేసుకోవడం జరుగుతూ ఉంది. ప్లస్ హాస్పిటల్ రంగంలో కానీ, ఎంప్లాయ్మెంట్ రంగంలో కానీ, రాష్ట్ర దేశ విదేశాల్లో కూడా చక్కటి ఆర్గనైజేషన్స్ పెట్టుకొని చాలామందికి గతంలో పాస్పోర్ట్కి వెళ్ళాలంటే మెడ్రాస్ వెళ్ళేవాళ్ళం, వీసాకి వెళ్ళాలంటే మెడ్రాస్ వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు హైదరాబాద్ వచ్చింది. అలాగే ఇప్పుడు మన కాన్స్టిట్యున్సీకి విదేశాలకు పంపే విధానం, ట్రైనింగ్ ఇచ్చి పంపించే విధానం, వెళ్ళిన వాళ్ళ అనుభవాలను కూడా వేదిక మీద మనం వినటం కూడా జరిగింది. మన ప్రాంత ప్రజలందరూ కూడా అవకాశాలు కావాలి అనుకునే ఎదురు చూసే మిత్రులు, శ్రేయోభిలాషులంతా ఆర్1 గ్లోబల్ సర్వీసెస్ అవకాశాలని వాడుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. మరి ఆర్గనైజేషన్ కొత్త ఆర్గనైజేషన్ కాదు, మరి అనుభవం ఉన్నటువంటి ఆర్గనైజేషన్, చేసినటువంటి అనుభవాలు ఉన్నాయి. ఈ అనుభవాలన్నీ ఉపయోగించుకొని భవిష్యత్తు కోసం వెనకాడకుండా లోపాలన్నిటికీ సరిదిద్దుకొని భవిష్యత్తు కోసం ముందుకెళ్ళే ప్రయత్నంలో ఆర్1 గ్లోబల్ సర్వీసెస్ని చక్కగా వాడుకుంటూ ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను.